కరీంనగర్ జిల్లా జమ్మికుంట జనాల సమస్యలు పట్టించుకోవడానికి సమయం లేదు, కానీ నాపై కన్ను పెడితే AK-47 gun అవుతానని సోషల్ మీడియాలో రీల్స్ చేసుకుంటూ ఆ గన్ను ప్రజలపై గురిపెట్టడానికి తిరుగుతున్నాడని కౌశిక్ రెడ్డిపై మండిపడ్డారు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్. శుక్రవారం నాడు జమ్మికుంట పట్టణంలోని వినాయక గార్డెన్స్ లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మండల అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, ముఖ్యంగా బ్లాక్ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వర్గ సభ్యులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున జమ్మికుంట సంబంధించిన మాజీ కౌన్సిలర్లకి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున వాళ్ళకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు దాదాపు 65 చెక్కులు గాను 24 లక్షల రూపాయల చెక్కులు మరి ఈ రోజు మనం పంచడం జరుగుతుంది. గత వారం రోజుల నుంచి అన్ని మండలాల పట్టణాల కలుపుకుంటే దాదాపు 94-95 లక్షల విలువైన చెక్కులు 167 చెక్కులు గాను మన నియోజకవర్గంలో పంచడం జరిగింది. చెక్కులు ఎప్పుడైతే ప్రింట్ అయి మీ అందరికి మెసేజ్లు వచ్చి ఉండొచ్చు. ముఖ్యంగా వీణవంక మండలం నుంచి చాలా మంది మన ఆఫీస్ లో కూడా అడుగుతున్నారు, మరి మాకు మెసేజ్లు వచ్చినాయి, మరి చెక్కులు ఎప్పుడు ఇస్తారని వచ్చినారు. చాలా మంది అన్ని మండలాలలో మీకు మెసేజ్లు లబ్ధిదారులకు వచ్చినాయి. మనకి ఎప్పుడైతే మీకు చెక్కులు మీకు మెసేజ్ వస్తుందో అక్కడి నుంచి దాదాపు 2 వారాల పాటు సమయం పడుతుంది. ఎందుకంటే ప్రింట్ అయ్యి ఆయా శాఖకు వచ్చి అక్కడి నుంచి మళ్ళా మన నియోజకవర్గానికి వచ్చిన వరకు సమయం పడుతుంది. రాన వెంబడే అన్ని మండలాల లబ్ధిదారులని మనం ఆఫీస్ నుంచి కానివ్వండి, ముఖ్యంగా మరి ఈ చెక్కులకు ఫాలో అప్లు చేసి మరి ఆఫీస్లో తీసుకొచ్చిన మీ వార్డుల కానివ్వండి, మీ రేషన్ కార్డులు మరి మన నియోజకవర్గం ఇచ్చడం జరిగింది. దేశంలో ఎన్నడూ లేని విధంగా సన్నబియ్య కార్యక్రమం ఇక్కడ అక్కలు ఉన్నారు. మరి రేషన్ షాప్ లో పోయి సన్నబియ్యం తీసుకుంటున్నారా? గమనించాలి. ఒక ఇంటికి డైరెక్ట్ గా నెలకు 4,000 రూపాయలు, 3,500 నుంచి 4,000 రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ జరుగుతుంది. ఎట్లా అని అడిగింది. ఎట్లా జరుగుతుంది? ముందు దొడ్డు బియ్యం మీకు ఇచ్చేటోళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం, మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చిన తర్వాత మీరు కిరాణా షాపుకి పోయి సన్న బియ్యం కొంటలేరు తినడానికి, అవునా కాదు? మినిమంలో మినిమం కనీసం ఉంటే 1,500 నుంచి 1,800 మినిమంలో మీకు నెలకు మిగులుతున్నదా? ఒకటి. రెండు, 500 రూపాయలకి గ్యాస్ ఇస్తే మనకి 920 రూపాయలు, 400 రూపాయలు అక్కడ మనకి సేవ్ అయిందా?
అక్కడ ఒకటి ముఖ్యంగా 200 యూనిట్ల ఉచిత కరెంటు. మరి కరెంటుకి కనీసం ఓ 400 రూపాయలు మరి నెలకి మరి మనం సేవ్ చేసుకుంటున్నాం. ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తే ఇక నేను చెప్పేది మీరు పెళ్లిళ్ళకో యాత్రలకో కాదు, కనీసం బస్సు ఎక్కి కరీంనగర్కో వరంగల్కో పోయినా మినిమంలో మినిమం మీకు ఓ 400-500 ఖర్చు తగ్గుతుంది. పోయినా ఖర్చు మినిమం చెప్తున్నా, అన్ని మినిమం రేట్లే చెప్తున్నా. మరి ఇవన్నీ జతకర్చండి, ఇవన్నీ మీరు కలిపితే 3500 నుంచి 4000 అవుతుంది. పెద్ద కుటుంబం అయితే రైస్ ఎక్కువ అవుతుంది, ఇంకెక్కువ ఉంటుంది. కానీ కనీసం ఇది ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలి అనే ఆలోచనతోని మరి వాళ్ళకి చెప్పిన బస్సులు అయితే కానివ్వండి, లేకపోతే సోలార్ ప్లాంట్లు పెట్టించుడు కానివ్వండి, ఇవన్నీ కార్యక్రమాలు ఇంకా రానున్న రోజు.